హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చి టమాటో చారు. టమాటో చారే కదండి, ఏముంది అనుకుంటారు. ఒక్కసారి నేను చేసినట్టుగా ట్రై చేసి చూడండి, ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టుకుని తినాలనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసేద్దామా? ఒక ఒక గిన్నెలో ఒక ఐదు పెద్ద టమాటోస్ బాగా పండినవి మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అండ్ అలాగే దీంట్లో ఒక చిన్న కట్ట కొత్తిమీర కాడలను కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. అండ్ అలాగే రుచికి సరిపడా గల్లుప్పు అనేది వేసుకుంటున్నాను. ఈ గల్లుప్పు ముందే వేసి ఇందులో పిసకడం మూలాన ఈ టమోటాస్ అనేది మనకి మెత్తగా పేస్ట్ అవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇట్లాగా మిక్సీలో కాకుండా ఉడకబెట్టకుండా ఇట్లా పిసుక్కొని చారు పెట్టుకున్నట్లయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. నేను చెప్తాను కదా, ఒకసారి మీరు కూడా చేసి చేసుకున్నారంటే మీరే చెప్తారు ఎంత బాగుంది అనేది. సో ఇట్లా జ్యూసీ జ్యూసీగా వచ్చాక బాగా మెత్తగా పిసుక్కొని జ్యూస్ వచ్చేదాకా అండ్ అలాగే దీంట్లో ఒక లీటర్ వరకు కూడా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. సో నాకు ఈ టమోటాస్కి వన్ లీటర్ వరకు వాటర్ అనేది పట్టింది. సో ఇట్లా వాటర్ యాడ్ చేసుకున్న ఒకసారి కలుపుకొని ఈ పై పై ఉన్న టమోటా తొక్కులు అండ్ అలాగే కొత్తిమీర కాళ్ళు అనేది కొంత భాగం వరకు నేనైతే తీసేసుకుంటున్నాను అనమాట. ఎక్కువగా ఉంటే బాగోదని, అలా అని కంప్లీట్గా తీసేయమాకండి, బాగోదు. సో ఇట్లా రెడీ అయిన ఈ చారుని పక్కన పెట్టేసి దీనికోసం rasam powder కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు రబ్బలు కరివేపాకు, ఒక ఐదు చిన్నులపాయి, ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు అనేది యాడ్ చేస్తున్నాను. సో వీటిని మరీ మెత్తగా కాకుండా కచాబిచ్చిగా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ఈ చారులో ఒక మూడు పచ్చిమిర్చి సన్నకాలు చీల్చుకుని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు కూడా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ నేను తీసుకున్న టమాటోస్లో పులుపు అనేది ఎక్కువ లేదు కాబట్టి నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు తీసుకున్న టమాటోస్ పులుపుని బట్టి పులుపు అనేది యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని పచ్చిమిరపకాయ కేవలం మెత్తపడేంత వరకు మాత్రమే ఈ చారు అనేది మరగనివ్వాలి. సో నా చారు అయితే మంచి ఫ్లేవర్ అయితే మంచి వాసన అనేది వస్తుందండి. సో పచ్చిమిరపకాయ మెత్తబడే వరకు మరగనిస్తే సరిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్. ఇప్పుడు దీని తర్వాత నేను ముందుగా కచ్చాబిచ్చిగా బ్లెండ్ చేసుకున్న మిరియాల పౌడరు అండ్ అలాగే చిన్నులపాయ ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. సో ఈ ఫ్లేవర్స్ అనేది వేసాక ఎక్కువసేపు మరగనివ్వమాకండి, ఫ్లేవర్స్ అనేది పోతుంది. సో ఇట్లా పైన తేట వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు మరగనిచ్చి స్టవ్ ఆపేసుకోండి. దాని తర్వాత ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుని దాంట్లో తాలింపుల కోసం జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు అనేది యాడ్ చేసుకున్నాను. కొంచెం చిటపట్లు ఆడాక దాంట్లో ఒక నాలుగు చిన్నులపాయ రబ్బలు అనేది యాడ్ చేశాను మంచి ఫ్లేవర్ కోసం. అండ్ అలాగే ఇది కూడా కొంచెం వేగాక దీంట్లో ఒక రెండు ఎండుమిర్చి అలాగే ఒక రెబ్బ కరివేపాకు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ మిశ్రమం మొత్తం కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకొని దీంట్లో ఒక గంట వరకు కూడా ఈ రసం అనేది పోసుకుంటున్నాను అనమాట. సో మీరు డైరెక్ట్గా ఈ రసంలోనే యాడ్ చేసేవచ్చు, నాకు ఇష్టమైంది కాబట్టి నేను ఇట్లా పోసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రసం మొత్తాన్ని కూడా ఈ గిన్నెలో పోసేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. ఫైనల్గా నా టమాటా చారు అయితే రెడీ అయ్యింది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.